దేవునికి తమ్మును తాము అప్పగించుకున్న వారి ఆరాటం ఎలా ఉంటుందనంటే, ఎప్పుడు ఆదివారం వస్తుందా, ఎప్పుడు ఆరాధన ప్రారంభమవుతుందా, ఎప్పుడు నా ఆత్మీయులందరూ వస్తారా, వాళ్ళందరినీ ప్రత్యక్షంగా చూస్తానా, వారు ఎలా ఉన్నారో తెలుసుకుంటానా అనే ఆరాటం మొట్టమొదటగా తమ్మును తాము దేవునికి అప్పగించుకున్న వారిలో కనబడుతుంది. ఇది ఒక వ్యసనంగా మారిపోతుంది అనమాట. బా ఆదివారం ఏమండి, ఆరు రోజులు కుటుంబాలతోనే కదండి ఉంటాం మనం. ఆరు రోజులు కూడా నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు, మీ అమ్మ నాన్న, ఏమండి మామ అనుకుంటూ తిరుగుతుంటారు కదా ఆరు రోజులు. ఒక్క రోజే కదండి సంఘంగా మనం కూడుకునేది, ఒకటే రోజు కదా. ఆ ఒక్క రోజు కూడా ఒక రెండు గంటలే కదా. కానీ ఈ రెండు గంటల్లో కూడా గంటకు వచ్చే వాళ్ళు ఉంటారు, అరగంటకు వచ్చే వాళ్ళు ఉంటారు ఆరాధనకు. అయిపోయింది ఆమె అన్నామంటే అసలు ఎవరు వచ్చారు ఎవరు రాలేదో నాకు వద్దు, నేను వెళ్ళిపోవాలంతే. ఏమండి, ఇదా భక్తి అంటే? ఇదా ఆరాధన అంటే? ఇదా దేవునికి అప్పగించుకోవటం అనే మాటకు అర్థం? ఇప్పుడు మనం అంటే వారంలో ఒకరోజు మనం అంతా కూడా కలుసుకుంటున్నాం. కానీ నిజంగా మొదటి శతాబ్దంలో ఆరంభ సంఘం వారు ప్రతి దినము అన్న పదాన్ని మనం చదువుకుంటాం. రెండవ అధ్యాయం నలభై ఆరో వచనంలో అపోస్తలులు చదువుతున్నప్పుడు వారు ప్రతి దినము దేవాలయంలో తప్పక కూడుకొనొచ్చు, మరలా ప్రతిదినము ఇంటింటా కూడుకొనొచ్చు. ఏంటి ప్రతి దినము ఇంటింటా ఒకరినొకరు కలుసుకొని ఒకరు ఒకరినొకరు చూసుకుంటున్నారట. ప్రతి దినము దేవాలయంలో ఏమంటే తప్పక వాళ్ళంతా కూడా కూడుకుంటున్నారన్న మాట చదువుతున్నప్పుడు ప్రతిరోజు కలుసుకున్నారు, ప్రతిరోజు చూసుకున్నారు, ప్రతిరోజు మాట్లాడుకున్నారు. మనం వారంలో ఒక్కరోజు.